ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
నిరసన తెలియజేస్తున్నాను. ఒక్క సమస్య నా తీర్చినారు. అందుకే నిరసనగా వాకౌట్ చేసి
చెప్పండి సార్, వాకౌట్ చేసి పోతాం.
మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్ నేను అటెండ్ అయినాను. గతంలో ప్రతి సందర్భంలో కూడా మీ అందరికీ తెలుసు ఆ ఆవేదన. 7వ వార్డుకి నేనేం చేయలేకపోతున్నాను. గతంలో ఉన్నటువంటి కమిషనర్, ప్రస్తుతం ఉన్నటువంటి చైర్పర్సన్ గారు నా ఆవేదన వెలిపుచ్చుకున్నాను. 3.5 సంవత్సరాలు నేను 10 పాయింట్లు పెట్టిన. ఆ 10 పాయింట్లు నా వార్డు సమస్యలు. ఆ సమస్యలు ఒక్క పాయింట్, ఒక్క సమస్య కూడా సాల్వ్ చేయలే. ఇంకా నేనెందుకు? నాకు ఇంకొక 12 నెలల్లో 14 నెలల్లో టైం ఉంది. ఈ 14 నెలలు కూడా నేను అసలు కౌన్సిలర్గా నేను ఎందుకు ఉంటున్నానా నా ఆవేదన నాకుంది. నా వార్డు ప్రజలకు ఒక్క పని నేను చేయలేకపోయాను. నేనెందుకు కౌన్సిలర్గా? ఈరోజు కౌన్సిల్ మీటింగ్లో కూడా నేను మాట్లాడితే సమాధానం లేదు, సమాధానం చెప్పనీయడం లేదు. మిగిలిన సభ్యులు, అధికార పార్టీ మాది, అధికార పార్టీలో ఉండి కూడా నేను సమస్యలను దృష్టికి తెచ్చినప్పుడు సాల్వ్ చేయలేను. ఇంకెందుకు ఆవేదనతో బాధతో నేను వెళ్ళిపోతాను, వాకౌట్ చేసి వెళ్ళిపోతాను. నెక్స్ట్ కౌన్సిల్ మీటింగ్లో నాకు న్యాయం జరగకపోతే రిజైన్ చేసేస్తాను.
Okay sir.